సమతానగర్ గిరిజనులకు 1992లో భూములు చూపించి పట్టాలు ఇచ్చారు. పాస్బుక్లు ఆన్లైన్ చేపించి ఇవ్వడంలో రెవెన్యూ అధికారులు విఫలమయ్యారు. తక్షణమే పాస్బుక్లు ఇచ్చి ఆన్లైన్ చేసి ఇవ్వకపోతే రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. దార్ల రాజశేఖర్ హెచ్చరిక. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కోడూరు మండల సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ దార్ల రాజశేఖర్, కోడూరు మండల సిపిఐ సహాయ కార్యదర్శి కామ్రేడ్ మొగలి వినయ్లు ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం కె బూడుగుంటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నివసిస్తున్న సమతానగర్ గిరిజనులతో కలిసి 1992లో గిరిజనులకు ఇచ్చిన సాగు భూములను పరిశీలించడం జరిగింది. గిరిజనులకు ఇచ్చిన భూములకు పాస్బుక్లతో పాటు ఆన్లైన్ చేసి ఇవ్వాలని కామ్రేడ్ దార్ల రాజశేఖర్ రెవెన్యూ అధికారులను డిమాండ్ చేశారు. కె బూడుగుంటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో తుండుకొండ దగ్గర దాదాపు 60 కుటుంబాల వారికి 120 ఎకరాల ప్రభుత్వ డీకేటీ భూములను 1992లో సర్వే చేసి భూములు చూపించి పట్టాలు ఇచ్చారు. ఆ భూముల్లో గిరిజనుల అప్పులు చేసుకుని చెట్లు, రాళ్లు తొలగించి వర్షాకాలపు పంటలతో జీవనాధారం కొనసాగిస్తూ సరైన తిండి బట్ట కట్టలేక, పిల్లలను మంచి చదువులు చదివించుకోలేక దుర్భర జీవితం గడుపుతుంటే రెవెన్యూ యంత్రాంగం మాత్రం గిరిజనులకు ఇచ్చిన పట్టాలకు పాస్బుక్లు ఆన్లైన్ చేపించకుండా కనీసం ఆ భూములకు రోడ్డు సౌకర్యం లేక నానా కష్టాలు పడుతున్న గిరిజనులకు వ్యవసాయ బోర్లు గాని విద్యుత్ సౌకర్యం గాని చూపించడంలో గతంలో ఉన్న రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని ఆయన అధికారులపై మండిపడ్డారు. తక్షణమే తుండుకొండ దగ్గర ఇచ్చిన గిరిజన బిడ్డల భూములకు రోడ్డు సౌకర్యంతో పాటు విద్యుత్, సాగు చేసుకోవడానికి బోర్లు వేసి నీటి సౌకర్యం కల్పించి అన్ని విధాలుగా ప్రభుత్వం నుండి వచ్చే సౌకర్యాలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని ఎడల ఈ నెల 10వ తేదీ నుండి స్థానిక రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం చేపడుతున్నామని ఆయన అన్నారు. ఈ ముట్టడి కార్యక్రమానికి ఇండ్ల స్థలాలు లేనివారు, ఇండ్ల స్థలాలు ఉండి పట్టాలు లేనివారు, సాగు భూమి లేని దళిత గిరిజనులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమతానగర్ గిరిజనులు నగిరిపాటి సుబ్బమ్మ, నగిరిపాటి గంగమ్మ, ప్రొద్దుటూరు అంకమ్మ, ఉయ్యాల సుబ్బమ్మ, మేకల బత్తయ్య, పాలంకోట వెంకటరమణ పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం కె బుడుగుంటపల్లి పంచాయతీలో ఉన్నటువంటి సమతా నగర్ ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి 1992లో ఇచ్చిన వారికి ఇచ్చినటువంటి భూములను పరిశీలన చేయడం భారత కమ్యూనిస్టు పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు పరిశీలన చేయడానికి రావడం జరిగింది. 1992లో ఇచ్చినటువంటి పట్టాలు చూడండి, ఆ రోజు నుంచి ఈ రోజుకి వీళ్ళు పట్టించుకున్నటువంటి నాదులు లేరు. పట్టా ఇచ్చారు, భూములు ఇచ్చారు, కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఆన్లైన్ చేసినటువంటి పాపన లేదు. వాళ్ళు ఆ రోజు నుంచి ఎన్నో విధాలుగా ఎన్నో సార్లు ఇక్కడ ఇచ్చినటువంటి భూములను అడవిని ఇచ్చారు. ఆ అడవిని కొట్టుకొని దాన్ని సదరం చేసి చెట్లను, పుట్టలను, రాళ్లను చదురం చేసి ఇప్పటికీ లక్షల ఖర్చులు పెట్టుకొని వీధి పాలు అయినటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. కానీ ఇటువంటి రెవెన్యూ శాఖ అయితే పట్టించుకునేటువంటి లేదు. ఇక్కడ నీళ్ల సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు, ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ యొక్క ఇచ్చినటువంటి పట్టాలకు ఆన్లైన్ చేసి ఇక్కడ వాటర్ సౌకర్యం, నీటి సౌకర్యం, అలాగే రోడ్డు సౌకర్యం, అలాగే కరెంటు సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడికి ఊర్లోంచి ఇక్కడికి రావడానికి దాదాపుగా 5 నుంచి 7 కిలోమీటర్ల సమయం దూరం పడుతుంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో వచ్చి ఆన్లైన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే డబ్బున్న బడాబాబులకి అయితే ఊరు పక్కన ఇస్తారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ వాళ్ళంటే పట్టించుకోరా, వాళ్ళకి అడవిలో ఇచ్చేస్తారు. అడవిలో ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేదు. కాబట్టి వెంటనే సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ వాళ్ళకి ఇచ్చినటువంటి భూములను ఆన్లైన్ చేసి వాళ్లకు నీటి సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లో 10వ తేదీ పెద్ద ఎత్తున మేము ధర్నాకైనా సరే, నిరాహార దీక్షకైనా సరే కూర్చుంటామని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరియు వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం.